ఆగండి ఆగండి ఆగండి, వీడియో తోయకండి. ఏంటా అనుకుంటున్నారా? ఇత్తడి సామానం అండి బాబు, పండగకి తోముకోవాలి కదా. చూసారా రాగి బిందె ఎలా ఉందో? ఇవన్నీ కూడా సింపుల్గా మనం ఎలా తోముకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్ అండి, అసలు చెయ్యి అన్నది నొప్పి పెట్టదు. ఇక్కడ చూసారా, నేను చింతపండు కూడా తక్కువ తీసుకున్నాను, 50 గ్రాములు తీసుకున్నానండి చింతపండు. నాకు ఇత్తడి సామానం ఎక్కువ లేవని చెప్పి. ఇక్కడైతే నేను మెయిన్ రాతి ముగ్గండి, మనం వాకట్లో ముగ్గు పెట్టుకుంటాం చూసారా, ఆ ముగ్గు రాతి ముగ్గు అంటారు దీన్ని. ఇది తీసుకున్నా. ఇక్కడ గిన్నెకి అయితే కనుక చింతపండు ఈ విధంగా అప్లై చేసుకోవాలి, ఎక్కువ నొక్కు పెట్టుకోవడం అవసరంలా. ఇగో చూడండి, ఇలా జస్ట్ అప్లై చేసేసుకున్న తర్వాత ఎక్కువ నొక్కు పెట్టకల్లా పైన ఇక్కడ మనం ముగ్గు అన్నది వేసుకోవాలి. వేసుకొని ఇక్కడ ఒక పీచు పట్టుకొని తోమితే సరిపోద్దండి, ఎక్కువ నొక్కు పెట్టి కూడా తోమక్కర్లేదండి. గిన్నెలు అయితే తెల్లగా వచ్చేస్తాయండి ఇత్తడి సామాను. ఒకసారి ఇలా అయితే ట్రై చేయండి. చూసారా, ఎక్కువ మనం నొక్కు పెట్టి తోమక్కర్లేదు, మనకి చేతులు కూడా నొప్పి పెట్టవు. అమ్మో ఇత్తడి సామానం అంటే మనకి చేతులు ఎంత ఇదిగా నొప్పి పెడతాయండి. ఇది పోయింది. నేను ఇప్పుడు ఈ గిన్నె తోమిన గిన్నె, అది తోమని బింది చూసారు కదా, ఈ రెండిట్లకి డిఫరెంట్. ఇక్కడ రాగి బింది చూసారా, ఇందా చూపించాను కదా మీకు ఎంత బొగ్గులో ఉన్న రాగి బిందిని చూడండి. ఇలా ముగ్గు పెట్టి తోముకోండి, సూపర్గా వదిలితే. ఇక్కడైతే మా సంక్రాంతి సామానం మొత్తం తోమేసుకున్నాం, అయిపోయినాయి సామానం అన్నీని. మీ పనులు అయిపోయినాయా సంక్రాంతికి? ఎంతవరకు అయినాయో ఎవరైనా చేసేసుకున్నారా? కామెంట్ చేయండి.